మాకు సంబంధం లేదు, మేము సమ్మెలో ఉన్నాం అని రాసియాల్సినటువంటి అవసరమే ఉంటుంది తప్ప.
ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. C M గారు, సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. We want, we want, we want. C M గారు, సీఎం గారు.
చప్పట్లు కొట్టాల్సింది మాకు కాదు, వాస్తవానికి మీ అందరికి చప్పట్లు కొట్టాలి. మీ ఉద్యమ స్ఫూర్తి, మీ చైతన్యం, మీ పోరాట పటిమ చాలా గొప్పది. నాకు తెలిసి ఇక్కడ చాలామంది మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడ వాళ్ళు ఇక్కడ చాలామంది ఉండుంటారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. ఆ స్ఫూర్తి ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ డిమాండ్స్ సాధించడం ఇది పెద్ద సమస్య కాదు, ఇది పెద్ద లెక్క కాదని నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణలో, మన ఖమ్మం జిల్లాలో తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ పోరాటానికి ఒక వెన్నెముద్ద లాంటిది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా మిత్రులకు, అక్కలకు, అన్నలకు ఉద్యమాల గురించి చెప్పాలన్నా, పోరాటాల గురించి చెప్పాలన్నా డస్ట్బిన్ వేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక దీనికోసం కాదు మనం పనిచేసేది, భావి తరాల కోసం, రేపటి యువతరం భావి తరాలకు, రేపటి దేశ అభివృద్ధి కోసం ఇవాళ మనం అంతా కూడా మన మెదళ్ళని, మన ఆలోచనల్ని రేపటి అభివృద్ధి కోసం మనం వినియోగిస్తూ ఉంటాం. కానీ దాన్ని పాలకులు కేవలం యూజ్ అండ్ త్రోగా మాత్రమే వినియోగించుకుంటూ ఉంటారు. ఎవరు చేయమన్నాడు కాంట్రాక్ట్ లెక్చరర్ని, కాంట్రాక్ట్ బేసిక్ని ఎవడు అవుట్సోర్సింగ్ చేయమని చెప్పిండు? అదేదో ఆ ఇరవై ఏళ్ళ కిందనో, ఆ పదిహేను ఏళ్ళ కిందనో అందరికీ రికగ్నైజ్ చేసి ఉంటే ఇవాళ ఇక్కడ ఈ టెంట్ కింద ఈ ఆరు వందల మంది అక్కలు, ఆరు వందల మంది అన్నలు ఇవాళ ధర్నా కూర్చున్నటోళ్ళు కాదు కదా.
సర్వశిక్ష అభియాన్ అంటే భారతదేశంలో అంటే ఈ దేశానికి భావి పౌరులని తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే భావి పౌరులకి ఏం చేయొద్దో ఏం చేయకూడదో ఒక క్రమశిక్షణ నేర్పాల్సిన ఉపాధ్యాయులు ఈరోజు క్రమశిక్షణ ప్ర క్రమశిక్షణ తప్పిన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారన్నమాట. అటువంటి సందర్భంలో తెలంగాణ విద్యావంతుల వేదిక మీ అందరికి కూడా మా మద్దతు మీద మీ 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 పాటు మీతో పాటు ఎప్పటికీ ఉంటుంది. మిత్రులారా, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన ఏదైనా అనే ఒక సామెతతోటి ఈ భారతదేశంలో రైతులు కష్టాలు పడుతున్నారు. ఒక పక్క రైతు కష్టాలు, ఒక పక్క ఏమో మొన్నటిదనక ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే రక్షణ కల్పించాలో ఆ పోలీసులు కూడా మాకు ఫలానా కావాలని, ఆ తర్వాత అంగన్వాడీ టీచర్లు, ఈరోజు సర్వశిక్ష అభియాన్, దీని అంతటికీ కారణం ఎవరు? గత ఇరవై సంవత్సరాల నుంచి పాలకులు ఏం చేశారు ఈ దేశాన్ని? ఈ దేశాన్ని అభివృద్ధి పేరుతోటి అభివృద్ధి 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 అంటే మనం కూడా అభివృద్ధి అంటే అందరినీ ద్రాక్ష చూపించినట్టు చూపించి ప్రపంచ బ్యాంకుకి కుదవ పెట్టి మనల్ని ఈరోజు ప్రపంచ బ్యాంకు దగ్గర తాకట్టు పెట్టారు కాబట్టి ప్రపంచ బ్యాంకు ఏం చెప్తుందో అదే చేశారు. ఇరవై సంవత్సరాల కిందట మిమ్మల్ని అందరినీ అవుట్ సోర్సింగ్ తీసుకున్నారు. ఆ రోజే అవుట్ సోర్సింగ్ ఎందుకు తీసుకున్నారు? తర్వాత అయినా రెగ్యులరైజ్ అవుతుంది అయితే అని మనం అనుకున్నాం. కానీ మీరు చెప్పిన మీరు చెప్పిన విద్యార్థులే ఈరోజు డిఎస్ అదే ఏ ఇరవై వేల రూపాయలతోటి ఈరోజు ఎవరు ఎవరి ఎవరు బతుకుతారు? బతుకుదెరువు ఎలా ఉంది? ఈరోజు ఫోన్ బిల్లులకి గవర్నమెంట్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి మీరు ఆలోచిస్తే దాదాపుగా ఐదు ఒక సంవత్సరం మొత్తం మీద భారతదేశంలో ఉన్న ఐదు వందల ముప్పై యాభై ఆరు మంది ఎంపీలకి ఖర్చు ఎంతో తెలుసా మీకు? ఖర్చు దాదాపుగా ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖర్చు, కేవలం వాళ్ళ ఖర్చు. అట్లాంటి అట్లాంటి అంతే వాళ్ళకైతేనేమో అన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు.
ఎమ్మెల్యే వాడు పార్లమెంట్కి రాకోకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు జీతం తీసుకుంటుండు. అదే మా వాళ్ళు ఒక రెండు రోజులు రాకోకుంటే వాటిని కట్ చేసి మిగతా డబ్బులు ఇస్తారు. అలాంటి ఎమ్మెల్యేలకి కట్ చేయరు, మనకు మాత్రం డబ్బులు కట్ చేస్తారు. కానీ ఎమ్మెల్యేకి ఒక ఒక జీతం, మనకు ఒక జీతం, వాడికి ఇరవై నాలుగు గంటలే, మనకి ఇరవై నాలుగు గంటలే. కానీ మనం ఈ రోజు టెంట్ల కింద కూర్చొని మా జీవితాలు ఏంది, మా బతుకులేందిరా అని చెప్పేసి అని మనం అడుక్కుంటుంటే నాకు తెలిసి రేవంత్ రెడ్డి బతికిండో చచ్చిపోయిండో నాకైతే అర్థం కావట్లా. నాకు తెలిసి అయితే రేవంత్ రెడ్డి ఉన్నాడో లేడో అని చెప్పేసి అని అర్థం కావట్లా. మీకేమన్నా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే మీకేమన్నా ఇబ్బంది అయితే మాకేమీ లేదు. ఎందుకంటే మనకు కావాల్సింది ఉన్న ముఖ్యమంత్రిని మనం అడుగుతున్నాం, ఇంకో కొన్ని అడగట్లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా బతుకుంటే వీళ్ళు కోరుకునే కోరికలు నువ్వు నెరవేర్చితే నీకు నెక్స్ట్ సారి వీళ్ళైతే వంద రోజులలో నీకైతే హామీ ఇచ్చి ఓట్లేపించుకున్నావో, ఓట్లేసి యంత్రాలకు వీళ్ళు ఎట్నైతే నువ్వు సృష్టించినవో, ఓట్లేసి యంత్రాలు కాదు, వీళ్ళు మనుషులు, వీళ్ళు బ్రతకడానికి, వీళ్ళకి అవకాశం కల్పించడానికి, వీళ్ళకి బ్రతకడానికి డబ్బులు కావాలి, వీళ్ళకి ఉద్యోగానికి రక్షణ కావాలని చెప్పేసి అని నువ్వు బ్రతుకుంటే వీళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చ నెరవేర్చాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ బహుజన ముక్తి పార్టీ ద్వారానే మిమ్మల్ని కోరుతున్నాను.
ఉండొచ్చు. కానీ మన పోరాటం మనం ఏదైతే విజయం సాధించేదాకా మన పోరాటాన్ని ఆగదు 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 అని ఈ గొంతులు ఏదైతే నినదిస్తున్నాయో మన సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం మనతోటి చర్చలు జరిపి మన హక్కుల్ని నెరవేర్చేదాకా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఛాయ్ తాగే లోపు మీ సమస్య పరిష్కరిస్తున్న మనిషి ఎన్ని ఛాయలు తాగిండో కానీ మన సమస్య ఇంతవరకు పరిష్కారం చేయలేదు. కానీ ఈ మనిషి మాత్రానికి దాదాపు ఇరవై వేల మంది ఉద్యోగులు రోడ్డున పడితే కనీసం స్పందించడం లేదు. ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు మనందరం కూడా పది సంవత్సరాల పాటు ఆనాడు ఉన్నటువంటి పాత పాలకుల్ని, ఈ పాలకులు ఉంటే మనకు కాదేమో, కొత్త ప్రభుత్వం వస్తే మనకు మన సమస్యలు పరిష్కారం అయితేమో అని చెప్పేసేసి ఆనాడు మనం ఈ ప్రభుత్వం రావాలని ఆకాంక్షించిన వాళ్ళమే. కానీ ఈనాడు వచ్చిన ప్రభుత్వంలో మనం ప్లే కార్డులు పట్టుకొని, అయ్యా మాకు కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించండి, ఇరవై మూడు రోజుల మట్టి మనం గొంతెత్తి కోరుతుంటే, మన అర్థనాదాలు ఈ రాష్ట్ర ప్రజలకు వినిపిస్తుంటే చెవుల్లో సీసం పోసుకున్నారా ఈ ప్రభుత్వ పాలకులు? లేదంటే వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవటానికి ఇంకా వాళ్ళు ఏదైతే ఏం ఆలోచిస్తున్నారనే దాన్ని మనం ఒక్కసారి వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మనం ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మనం పోరాటం ద్వారా మాత్రమే సాధించుకునేటువంటి అవకాశం ఉంది. ఇంతకుముందే మీ రాష్ట్ర నాయకత్వం మంచి సూచనలు చేసింది. చాలా అద్భుతమైనటువంటి నాయకత్వం మీకు మీకున్నది. ఎందుకంటే రాష్ట్ర నాయకత్వం డైరెక్షన్లో మీరు నడవండి. మీ రాష్ట్ర నాయకత్వం ఎక్కడా కూడా చిన్న పొరపచ్చులు లేకుండా మీ అందరికీ న్యాయం జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఒకే మాట మీద ఉంటారు, ఆ మాట మొత్తం కూడా మనందరికీ న్యాయం చేసేదిగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర నాయకత్వం డైరెక్షన్లో నడవండి. మీ సమస్యలు సాధించేంత వరకు మీరందరూ కూడా ఈ పోరాటాన్ని శ్రమించొద్దని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దిగేంత వరకు, మన న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు.